డీలిమిటేషన్ పై ప్రధాని నరేంద్ర మోదీకి వైఎస్ జగన్ లేఖ రాశారు. డీలిమిటేషన్ ప్రక్రియలో దక్షిణాది రాష్ట్రాల సీట్ల విషయంలో అన్యాయం జరగకుండా చూడాలని ప్రధానికి విజ్ఞప్తి చేశారు. గత పదిహేనేళ్లలో దక్షిణ రాష్ట్రాల్లో జనాభా బాగా తగ్గిందని పేర్కొన్నారు జగన్. కేంద్రం ఇచ్చిన జనాభా నియంత్రణ పిలుపు మేరకు దక్షిణాదిలో కార్యాచరణ అమలు అయిందని అన్నారు. ఇప్పుడున్న జనాభా లెక్కల ప్రకారం డీలిమిటేషన్ జరిగితే దక్షిణాది రాష్ట్రాల భాగస్వామ్యం ఖచ్చితంగా తగ్గుతుందని పేర్కొన్నారు. ఏ రాష్ట్రానికి ప్రాతినిధ్యం తగ్గకుండా డీలిమిటేషన్ జరగాలని లేఖలో జగన్ కోరారు. దీని గురించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి.
Thank you. డీలిమిటేషన్ పై ఆంధ్రప్రదేశ్ కు న్యాయం చేయాలని చెప్పేసి కూడా ప్రధాని నరేంద్ర మోడీ కూడా YCP అధినేత మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఈ రోజు ఒక లేఖ రాశారు. దక్షిణాది రాష్ట్రాలకు సీట్ల సంఖ్యలో తగ్గింపు లేకుండా చూడాలని చెప్పేసి కూడా జగన్మోహన్ రెడ్డి ప్రధాని మోడీకి రాసిన లేఖలో కూడా ఆయన పేర్కొన్నారు. ప్రధానంగా అయితే రెండు వేల ఇరవై ఆరులో జరిగిన డీలిమిటేషన్ పై దక్షిణాది రాష్ట్రాల్లో ఆందోళన నెలకొందని చెప్పి కూడా ఆయన ప్రధాని మోడీ దృష్టికి తీసుకెళ్లారు. తమ రాష్ట్రాల్లో నియోజకవర్గాలు తగ్గుతాయన్న చర్చ ప్రజల్లో ప్రజాప్రతినిధుల్లో కూడా ఆందోళన కలిగిస్తుందని చెప్పేసి కూడా ఆయన లేఖలో స్పష్టం చేశారు. గత పదహైదేళ్లలో దక్షిణాది రాష్ట్రాల్లో జనాభా తగ్గింది. గతంలో కేంద్రం ఇచ్చిన జనాభా నియంత్రణ పిలుపు ఏదుందో ఆ మేరకు కూడా ఈ రాష్ట్రాల్లో కూడా జనాభా తగ్గుదల కనిపించని చెప్పేసి కూడా జగన్మోహన్ రెడ్డి లేఖలో పేర్కొన్నారు. ఇప్పుడు జనాభా లెక్కల ప్రకారం డీలిమిటేషన్ చేస్తే మటుకు దక్షిణాది రాష్ట్రాలకు సంబంధించి కూడా భాగస్వామ్యం అంటే నియోజకవర్గాల డీలిమిటేషన్ చేస్తే మటుకు ఆ సంఖ్య తగ్గిపోతుందని చెప్పేసి కూడా జగన్ ఆ లేఖలో ఆందోళన వ్యక్తం చేశారు. అందుకే జనాభా లెక్కల ప్రకారం ఈ డీలిమిటేషన్ లేకుండా చూడాలని చెప్పేసి కూడా ఆయన ప్రధాని నరేంద్ర మోడీ కూడా జగన్మోహన్ రెడ్డి లేఖలో కోరడం జరిగింది. పార్లమెంట్ లో తీసుకునే విధాన నిర్ణయాలలో అన్ని రాష్ట్రాలకు సమాన భాగస్వామ్యం కల్పించాలా ఉండాలని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి ప్రధాని నరేంద్ర మోడీకి కోరడం జరిగింది. అందుకే దక్షిణాది సీట్ల తగ్గింపు లేకుండా చూడాలని చెప్పేసి కూడా అంటే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, కేరళ ఈ దక్షిణాది రాష్ట్రాలలో కూడా ఈ సీట్ల సంఖ్య తగ్గకుండా చూడాలని చెప్పేసి కూడా జగన్మోహన్ రెడ్డి ప్రధాని నరేంద్ర మోడీని కోరారు. అప్పుడే ఈ ఇలా చేస్తేనే మటుకు జాతీయ విధాన రూపకల్పనలో అన్ని రాష్ట్రాలకు సరైన భాగస్వామ్యం ఉంటుందని చెప్పేసి కూడా ఆయన జగన్మోహన్ రెడ్డి లేఖలో కోరడం జరిగింది. ఈ కోణంలో ఆలోచించి డీలిమిటేషన్ ప్రక్రియ చేపట్టాలని చెప్పేసి తాను కోరుకుంటున్నట్లు కూడా జగన్మోహన్ రెడ్డి ప్రధానమంత్రికి రాసిన లేఖలో స్పష్టం చేశారు. మరి జగన్మోహన్ రెడ్డి లేఖకు మరి ప్రధాని నరేంద్ర మోడీ కావచ్చు, కేంద్ర స్థాయిలో ఉన్న ప్రభుత్వం ఎలాంటి స్పందన ఎలాంటి స్పందిస్తామో మనం చూడాల్సి ఉంటుంది. Sindhu.
Right, thank you Srinivas.